సత్కర్మభిశ్చ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్యపాపానాం సత్యం ఫలానుభవమిహం. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే.
ఎన్ని కన్నీళ్ల ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
సత్కర్మభిశ్చ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్యపాపానాం సత్యం ఫలానుభవమిహం.
పాపం పుణ్యం రెండింటికి నీదే పూచి. కన్ను తెరిచి అడుగు వేయి ఆచి తూచి.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే ఈ సృష్టి నియమం ఇదే.
ఏ కన్ను చూడదనా నీ విచ్చలవిడి మిడిసిపాటు, ఏ చెయ్యి ఆపదనా తప్పటడుగే నీ అలవాటు. అదృశ్య దృష్టిగా సకల సృష్టి నిన్ను గమనిస్తున్నది లెక్కగట్టి. ఎంత బతుకు నీదెంత బతుకువో గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఇన్నాటలు వేటలు అవసరమా మనుజా?
ఈరోజు పొద్దున్నే ఒక దైవ కార్యము, శ్రీ ఆంజనేయ స్వామి వారి ప్రతిరూపము వానరం కోతి దువ్వూరు పుల్లారెడ్డిపేట ఉన్న దగ్గర ఉన్న జిమ్ దగ్గర చనిపోవడం జరిగింది. ఎలా చనిపోయిందో తెలీదు. అక్కడ చనిపోయిన విషయాన్ని మనకు మహేష్ గారు శ్రీ వినాయక ఫౌండేషన్ సమాజంలో అయితే పొద్దున్నే మనము ఈ గొప్ప కార్యం ఈరోజు చేసేదానికి మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ కోతిని తీసుకొచ్చి ఇక్కడ హైవే రోడ్డు పక్కన సాంప్రదాయబద్ధంగా దానికి అన్ని రకాలుగా అంత్యక్రియలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా అంత్యక్రియలు చేసి ఇప్పుడే ఆ కోతిని తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఆంజనేయ స్వామి ప్రతిరూపం అని ఇలా మనం దగ్గర దగ్గర ఇప్పటికి 135 కోతులకు ఈ రోజు ఈ కోతితో అంత్యక్రియలు చేసి వాటి రుణం తీసుకొని చాలా సంతోషంగా ఉంది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీము దయచేసి మూగ ప్రాణులు కాపాడుకుందాం. రోడ్డు పోయేటోళ్ళు ఆ మూగ ప్రాణులు అటు ఇటు పోతాయి కాబట్టి చూసి వెళ్ళండి. మీరు చూసి వెళ్ళిన వాటి ప్రాణాలు మనకు కానీ కొద్దిగా మనం కానీ సేఫ్ సైడ్ ఉంటాం కాబట్టి దయచేసి అందరూ మూగ ప్రాణులు కాపాడే బాధ్యత అందరికీ ఉంది. పొద్దున్నే మహేష్ గారు ఈ విషయం చెప్తాను. వీటికి ఈ రోజు మన అంత్యక్రియలు చేయడం చాలా హ్యాపీగా ఉంది. అందరం మూగ ప్రాణులు కాపాడుకుందాం. ప్రతి ఒక్కరు శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేస్తే కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో విషయాలు మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you. జై హింద్.
కోరి కొని తెచ్చుకోమాకు కర్మ, దాన్ని విడిపించుకోలేదు జన్మ.
సత్కర్మభిశ్చ సత్ఫలితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం ఫలానుభవమిహం.